తాగుడు అనేది తెలంగాణ సంస్కృతిలో సర్వసాధారణం అయిపోయింది.
ఉన్నది. అవును,
సావైనా తాగుడే, పెళ్ళైనా తాగుడే, పిల్లలు పుట్టినా తాగుడే, పిల్లలు చచ్చిపోయినా తాగుడే, పండుగ అయినా తాగుడే, పబ్బమైనా తాగుడే, తాగుడు కామన్.
పండుగైనా తాగుడే, ఖాళీ ఉన్నోళ్ళు కూడా ఏం చేయాలో తోయక తాగుతారు.
కానీ ఇప్పుడు revanth reddyకి ఈ హక్కు ఉన్నది. సరే, సాటంగా తాగుతాడా తాగడా తెలియదు, కానీ బయట మాత్రం revanth reddy ఆల్కహాల్ ముట్టుకోవడం అనే పేరు అయితే ఉన్నది.
ఉన్నది ఉన్నది.
ఇక మరి వాళ్ళ కాంగ్రెస్ లీడర్లు కొంతమంది తాగుతారు, ఎప్పుడు 24 అవర్స్ స్విచ్ ఆన్లు ఉంటారు అని అంటారు. కానీ మరి అది వాస్తవమా కాదో తెలియదు, కానీ revanth reddyకి అయితే తాగడు అని ఉన్నది.
అవును
సరే, ఈ కాళేశ్వరం ఎవరు కూడా వాస్తవానికి ఈ అంశాన్ని చూస్తే పెగ్గేసి కాళేశ్వరం డిజైన్ చేసినావా అని అంటే ఎవరు తాగిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులతోటే వ్యవహరించడానికి ఇబ్బంది పడతారు.
అవును,
అటువంటిది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి అంత ఈజీగా అటువంటి పని అయితే చేయడు అని అనుకుంటున్నా.
చేయడు. అసలు ఆయన గీయలేదు కదా, అది ఇంజనీర్ల ప్లాన్ కదా అయినా కూడా.
కాకపోతే ఇది రాజకీయంగా అనుకుంటున్నారు వాళ్ళు, అంతే. అనుకున్న వాళ్ళు ఏమైందంటే జస్ట్ కార్యకర్త సాటిస్ఫాక్షన్, అవతలకు revanth reddy అంటున్నానే సాటిస్ఫాక్షన్, తెలంగాణ ప్రజలకు ఎంటర్టైన్ మాత్రమే.
ఈ మాటలకు ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు అంతే.
ఈ పెగ్గేసి కాళేశ్వరం డిజైన్ చేసిన అన్న మాటల వల్ల ఎంటర్టైన్మెంట్ తప్పించి దానివల్ల ఉపయోగం అయితే లేదు.
కాదు, ఒక విషయం, ఇప్పుడు revanth reddy గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇన్నిసార్లు అంటా ఉన్నారు కదా, మీరు మీ వల్ల స్కామ్ జరిగింది, కుంభకోణం జరిగింది, కమిషన్లు తీసుకున్నారు, కాళేశ్వరం కూలిపట్టు అయ్యేటట్టు ఇన్ని మాటలు అంటున్నారు. కానీ ఒక్కనాడన్నా కూడా మీరు కాళేశ్వరాన్ని ఖరాబు చేసిరు, దాన్ని నేను బాగా చేసి చూపిస్తా, దాన్ని నేను సరి చేసి చూపిస్తా, నిండుగా దాన్ని శక్తివంతంగా దాన్ని నేను మళ్ళా పునర్నిర్మాణం చేయిస్తా అని ఎందుకు ధైర్యంగా చెప్పలేకపోతున్నారు?
అవును, అవు.
ఒక్క మాట
ఒక్క మాట మీరు కనుక అట్లా చెప్పి ఉంటే
తెలంగాణ ప్రజలందరూ ఫిదా అయిపోతారు.
ఫిదానా ఫిదానా. ఇక గీడ ఇంకొక ముచ్చట ఏంది అంటే అసెంబ్లీకి రమ్మంటే ఎందుకు పారిపోయినావు? వాస్తవానికి ఇది కేసీఆర్ తప్పే. అసెంబ్లీకి ఎట్లా పోడు? TV9కి పోయేమో కేసీఆర్ డిబేట్లో కూర్చొని రజనీకాంత్ గారికి ఇంటర్వ్యూ ఇచ్చేంత సమయం ఉన్నా కూడా మరి అసెంబ్లీకి ఎందుకు పోలేదు?
చాలా మంది ఏమంటారంటే అది ఒక పొలిటికల్ ఎత్తుగడ, ఆయన పోతే revanth reddy ముంగట ఆయన ప్రతిపక్షంలో కూర్చుంటే ఆయన స్థాయి తగ్గిపోతుంది అనే ఒక యోచనతోటి.
ఈ రాజకీయాలల్లా స్థాయిలు, అంతస్తులు, ఆస్తులు ఏముండవు.
అవునని ప్రజలు నిర్ణయిస్తారు, దాన్ని స్వీకరించాలి.
telangana ప్రజలు గతంలో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా నియమించుకోవాలనుకున్నారు, నియమించుకున్నారు.
నియమించుకున్నారు.
ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు పరిపాలన చేసిండు, సరిపోయింది.
అవును అవును
వద్దనుకున్నారు, కేవలం ఎమ్మెల్యేగా పరిమితం చేసిండ్రు.
అవును
ఈడ గజ్వేల్లో గెలిపించుకున్నారు, కామారెడ్డిలో ఒడగొట్టిర్రు.
అవును,
తెలంగాణ ప్రజలు ఏమనుకుంటే అదే జరుగుతుంది, అంతే. ఇక ఎండ్ ఆఫ్ the day దాన్ని స్వీకరించాలి.
దాన్ని స్వీకరించాలి
మీరు ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు, మీకు పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మీరు పనిచేస్తున్నప్పుడు ప్రతిదాన్ని మీరు స్వీకరించాలి. మీరు ఒకరికొకరు సవాలు విసురుకోవడం కాదు. అసెంబ్లీకి ముమ్మాటికి ఖచ్చితంగా కేసీఆర్ గారు అటెండ్ అయ్యేడుండే మాజీ ముఖ్యమంత్రి.
వచ్చి. అవును, ప్రజల తరపున వాదించాలి ఉండే.
ఎందుకు అనంటే అవునన్నా కాదన్నా? ఎందుకు ఈ మాట అంటే, ఒకవేళ ఈ వార్త కనుక బీఆర్ఎస్ శ్రేణులు కనుక వింటే కనుక కొంచెం సపోర్ట్ చేయాల్సినటువంటి అంశం. ఎందుకు అనంటే కేసీఆర్ గారికి అనుభవం ఉంది. కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా పనిచేసారు, రాష్ట్ర మంత్రిగా పనిచేసారు, చాలా స్పీకర్గా పనిచేసారు. ఆయనకు వివిధ వివిధ అనుభవాలు ఉన్నాయి రాజకీయంగా.
స్పీకర్గా ఉన్నారు, 2 టర్ములు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నది.
అవును,
అటువంటి వ్యక్తి ప్రతిపక్షంలో కూర్చొని వాళ్లకు కొంచెం విన్నపించుకోవడము, చెప్పుకోవడము, ఆ సలహాలు ఇవ్వగలుగుతాడు.
ఎన్నో సలహాలు ఇవ్వగలుగుతాడు కదా ఆయనకున్న అనుభవంతో.
ఆ సలహాల వల్ల వాళ్ళ ఆ రోజు ఆ అసెంబ్లీ సెషన్లో సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళ మనసులో అయితే తడుతుంది.
అవును అవును
నిజంగా కేసీఆర్ అన్నది మంచి మాట, ఇది చేస్తే బాగుండు. కానీ అట్లా తీసుకొని వాళ్ళు పనిచేసే అవకాశం ఉంటుంది.
అవును,
దయచేసి మీరు ఈగోలకు పోకుండా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని, తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కనుక అసెంబ్లీకి పోతే ఇంకొంచెం బాగుంటుంది తెలంగాణ రాష్ట్రం. ఖచ్చితంగా మీకు 10 ఏళ్ళు అధికారం ఇచ్చిర్రు, దాని తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిర్రు కదా, ఈ 5 ఏళ్ళకి అధికారం వీళ్ళకి ఇచ్చిర్రు, దాని తర్వాత మీరు స్వీకరించాలి.
దాన్ని స్వీకరించాలి
అప్పుడు 10 ఏళ్ళు ఎట్లయితే అధికారాన్ని స్వీకరించారో ప్రతిపక్ష హోదాను కూడా మీరు స్వీకరించాలి. స్వీకరించిన తర్వాత మీరు మళ్ళీ ఎట్లా అధికారంలోకి రావాలని ప్రయత్నాలు చేసుకోండి.
అంతే.
మీరు అన్నారు కదా ఖచ్చితంగా రానున్న ఎన్నికలలో మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి మీరు క్లియర్గా చెప్తా ఉన్నారు.
అవును, మేము వస్తామని అన్నారు అంతే
మీకు ఆ ధైర్యం ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అసెంబ్లీలో మీ గలం గొంతు వినిపించాలి, ఖచ్చితంగా తెలంగాణ ప్రజలను రిప్రజెంట్ చేయాలి.
అంతే.
ఇది గమనించాలి మీరు. అండ్ ఇంకోటి ఏంది, హరీష్ రావు రాజీనామా లేఖ జేబులో పెట్టుకో, 15 ఆగస్టు రోజు నీతో మాట్లాడతా అని revanth reddy గారు సవాల్ విసిరారు. సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఏమంటా ఉన్నారు హరీష్ రావు గారు, 15 ఆగస్టు లోపట్ల ఈ రుణమాఫీ చేయకపోతే కనుక రాజీనామా చేస్తా అన్నాడు. సో రాజీనామా జోలో పెట్టుకొని తిరిగిగా 15 ఆగస్టు నాడు నేను ఖచ్చితంగా చేస్తాను అంటున్నాడు. నిజంగా ఈ రాజీనామాలు చేస్తారా చేయరా పక్కన పెడితే 100 రోజులలో మీరు చేస్తా అన్నారు, చేయలే. అట్లీస్ట్ 15 ఆగస్టు కన్నా చేయరు.
అంతే.
చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రైతాంగం అంతా ఆగమాగం చిత్ర చిత్ర అవుతా ఉన్నారు, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఇక రైతులు చచ్చిపోంగా, విద్యార్థులు చచ్చిపోంగా, లేకపోతే నిరుద్యోగులు చచ్చిపోంగా, జర్నలిస్టుల మీద దాడులు జరగంగా, పోలీసు వాళ్ళు సరిగ్గా సాటిస్ఫాక్షన్ తోటి మనస్సాక్షితోటి వాళ్ళ ఉద్యోగం సక్కా చేయకపోగా ఇవన్నీ అవుతా ఉంటే తెలంగాణ ఎందుకు పోరాడి కొట్లాడి తెచ్చుకుంది? తెలంగాణలో ఉన్న మంత్రులు ఎందుకు, ఎమ్మెల్యేలు ఎందుకు, ఈ బ్యూరోక్రసీ ఎందుకు, ఈ సిస్టమ్ అంతా ఎందుకు అన్నది ఒక క్వశ్చన్ మార్క్. వాస్తవానికి అనిపిస్తుందా కాదా? ప్రతి ఒక్కరు తెలంగాణ తెచ్చుకుంది ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం. నా రాష్ట్రం, నా సంపద, నా ఉద్యోగం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ నా నా అనుకొని ఆత్మగౌరవం కోసం పోరాడిర్రు, కొట్లాడిర్రు, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చచ్చిపోయారు.
దయచేసి దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా తెలంగాణ ప్రజల పక్షాన ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉండి పరిపాలన కొనసాగిస్తుందో ఖచ్చితంగా ప్రజలను పట్టించుకోరు మీరు, అంతే. ప్రజలను పట్టించుకోరు. మీరు ఎలక్షన్ల మూమెంట్లో వచ్చి ఓట్లాడుడు కాదు, ఓట్లు మీకు ఆటోమేటిక్గా పడతాయి. revanth reddy మావోడు, revanth reddy తెలంగాణోడు, revanth reddy తెలంగాణ ప్రజలకు ఏ మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటాడు అని తెలంగాణ ప్రజలు ఒక్కసారి విశ్వసిస్తే revanth reddy క్యాంపెయినింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సేమ్ కేసీఆర్ కూడా ఏం చూసేసారు? కేసీఆర్కు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏర్పడ్డ తర్వాత ఏం మొత్తం సంపద ఉన్నది అనుకున్నారా, ఇంకేమనుకున్నారు? పోరాడిండు తెలంగాణ అని చెప్పేసి, తెలంగాణ కోసం కొట్లాడిండు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు నమ్మిర్రు, ఓట్లేసిర్రు, గెలిపించుకున్నారు.
మానోడు అనుకున్నారు, ఓట్లేసిర్రు,
గంతే. తెలంగాణ ప్రజలు నమ్మాలి. ఎవరెవరో ముక్కు ముఖం తెలియని ఎమ్మెల్యేలను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరిగినటువంటి తొలి ఎన్నికల్లో గెలిపించుకున్నారు. ముక్కు ముఖం మెజార్టీ తోటి, ముక్కు ముఖం కూడా తెలియదు కొంతమంది ఎమ్మెల్యేలు.
మెజారిటీతో గెలిపించారు. అంటే తెలంగాణ ప్రజలకు అంటే ఎంత ప్రేమ ఉంటుంది, ఒక్కసారి నమ్మితే వాళ్ళు మీకు ఏమైనా కూడా అంటగడతారు వాళ్ళు, ఎంతటి అధికారాన్ని అయినా ఇస్తారు.
ఇప్పుడు ఒక్కసారి నమ్మితే ఏం చేశారు, ఏ హామీలు ఇచ్చిరాళ్ళు అట్లా. దయచేసి ఇది గమనించాలి. గమనించిన తర్వాత మీరు రాజకీయాలు చేసుకోండి. ఫస్ట్ ప్రజలను మీరు నమ్మియగలగాలి, అంటే వాళ్లకు నమ్మకం కలిగించాలి.
అంతే.
నమ్మియాలంటే మాటలు చెప్పుడు కాదు, వాళ్ళకు నమ్మకం కలిగిస్తే ఆటోమేటిక్గా మీ వైపే ప్రజలు చూస్తూ ఉంటారు.
ఇట్లా ఓట్లేసుడు కాదు.
ఇది గమనించాలి.